కాదే నాకు ఇప్పుడు మీరు చెప్పిన మాట ఇందాకలా మంచి స్పార్క్ ఏంటి, విలన్ గా చేస్తున్నారా?
అవునండి.
అయ్య బాబోయ్, ఏంటి అంటే డైలాగ్ విలనియా?
అవునండి. రెండునండి, డైలాగ్ విలన్లు, కత్తులు కట్టర్లు విలన్లు.
కత్తులు కటార్లు పిస్తోల్ AK-47.
ఆ పేర్లు చెప్పకూడదు ఎందుకంటే సస్పెన్స్ అవి బయటకు వస్తాయి కాబట్టి. అంటే ధైర్యంగా చెప్పగలను, కోటగారంత విలన్ ఇస్తున్నారు, నాకు ఎంత పండిస్తానో తెలియదు, అంత విలన్ ఇస్తున్నారు.
అబ్బా,
మీరు అన్నారు అంటే ఇక్కడ విలనీలు తీసుకుంటే నేను మొదట్లో అనుకునేవాడిని, మంచి రోజులు వచ్చాయని సినిమా ద్వారా నన్ను ఒక విలన్గా ఆవిష్కరించే ప్రయత్నం చేశారు మారుతి గారు. అయితే అది నూతన్ ప్రసాద్ గారు, గొల్లపూడి గారు లాంటి విలని. తర్వాత మన దిల్రుబా అని ఒక సినిమా వచ్చింది, కిరణ్ అబ్బవరంది.
అవును,
దాంట్లో నేను రావు గోపాలరావు గారు లాంటి విలని చేశాను.
అవును, చూశానండి.
చక్కటి సన్నివేశాలు ఉంటాయి, 5-6 సన్నివేశాలు ఉంటాయి. ఆ దర్శకుడు కరుణ, అతని పేరు కరుణ, అబ్బాయి పేరు, నన్ను తగ్గించమన్నాడు, మీటర్ తగ్గించేయమంటే భలే భలే పండింది అది. తర్వాత ఈ మధ్య సినిమాల్లో అది కాకుండా క్రూయల్ విలని వచ్చింది. అంటే అంటే ఏమైనా పెళ్ళికి వెళ్తే మా ఇంట్లో బంధువులు విసుక్కుని నాకు స్వీట్ వడ్డించకుండా ఉండే పరిస్థితి కూడా ఉంది.
<laughs> అంత దారుణమైన
అంత దారుణమైన విలని చేస్తున్నాను. సో చూడాలి, ఇది ఒక కొత్త అవకాశం.
ఏ సినిమాలోనండి?
పేర్లు అవి ఇంకా పెట్టలేదు, రకరకాల బ్యానర్లు, పెద్ద బ్యానర్లు, పెద్ద నిర్మాతలే, పెద్దగా చేస్తున్నాను.
పెట్టలేదు. ఓకే ఓకే ఓకే.
ఊరికేదో ఏదో మఖలో పుట్టి పుబ్బలో వాడిపోయే సినిమాలు ఏం కావు, చక్కటి సినిమాల్లోనే నిలబడిపోయే పాత్రలే విలన్లు చేస్తున్నాను.
వాడిపోయే.
ఈ రోజు వరకు నేను, మీరు అబ్జర్వ్ చేస్తుంటారు కదా, అన్ని డైలెక్ట్స్ చేయగలుగుతున్నాను, తెలంగాణ యాస కానీ. ఇప్పుడు మన అఖిల్ సినిమాలో నేను రాయలసీమ యాసతో చేయబోతున్నాను కొత్త సినిమాలో, మంచి వేషం.
ఓహో,
డైరెక్టర్ గారు నందకిషోర్.
మీ పంట పండింది అయితే శ్రీనివాస్ గారు, మీ పంట పండింది అంటున్నా.
ఎందుకండి ఏమండి ఎలాగా?
ఎందుకంటే ఇప్పుడు నటుడికి అన్ని రకాల క్యారెక్టర్లు, అన్ని స్లాంగ్లు, అన్ని ప్రాంతాలకు సంబంధించిన పాత్రలు, ఆ భాష, ఆ యాస అవన్నీ రావడం అంటే అది చాలా అదృష్టం ఉండాలి.
చాలా చాలా అదృష్టం అండి. అది నాకు తక్కువ సమయంలో వచ్చింది. మన మన పెద్దిలో మళ్ళీ విజయనగరం బొబ్బిలి ప్రాంతం ఆ భాష మాట్లాడాలి పెద్ది సినిమాలో.
అబ్బో.
సో ఇప్పుడు పతంగ్ అని ఒక సినిమా వస్తుందండి. అంటే ఇది నేను సభాముఖంగా గట్టి చాలా చిన్న సినిమా, అద్భుతమైన సినిమా. బండ్రెడ్డి నాని దాని షోర్ అన్నారు, డైరెక్టర్ వేరే ఉన్నాడు, ప్రణయ్ అబ్బాయి పేరు. ఇతను బండ్రెడ్డి నాని అని ఆ కుర్రాడే షోర్ అన్నారు, నిర్మాత అన్నీ అతనే. ఆ సినిమాలో నాకు ఒక తెలంగాణ బాబాయ్ వేషం ఇచ్చాడు ఆయన.
అబ్బో.
అది ఒక చిన్నపిల్లల కథ. నేను అద్భుతమైన తెలంగాణ యాసని పలికించగలిగాను, పూర్తిగా ఆవాహన చేసుకుని చేశాను. ఇది అంటే గర్వంగా చెప్పడం కాదు, కొంచెం ఆత్మవిశ్వాసంతో చెప్తాను, చాలా చక్కగా చేయగలిగాను.
అయ్యో.
అలాగే ఇప్పుడు రాయలసీమ ప్రాంతం భాష మళ్ళీ లేని సినిమాలు. ఇది కాకుండా నరరూప రాక్షసులు లాంటి విలనీలు, పక్కనే సారంగపాణి జాతకంలో జాతకాలంటే నమ్మే కొడుక్కి జాతకాల పట్ల విముఖత చూపించే తండ్రిగా ఒక గొప్ప జర్నీ ఉంటుంది నాది దర్శిది ఈ సినిమాలో, గొప్పగా ఉంటుందండి.
అవి పైగా ఇప్పుడు దర్శి మంచి ట్రెండింగ్లో ఉన్నాడు కోర్టు సినిమాతో
ట్రెండింగ్లో ఉన్నాడు. అలాగే రాబోయే 2 విజయ్ దేవరకొండ చిత్రాల్లో అద్భుతమైన పాత్రలు ఇచ్చారు. ఒకటి దిల్ రాజు గారి సినిమా, ఒకటి మైత్రి వారిది. రాహుల్ సంకృత్య అని ఒక సినిమాకి దర్శకుడు, ఒక సినిమాకి రవికిరణ్ కోలా.
అవును.
ఆ రెండు చిత్రాల్లో కూడా చాలా మేజర్ రోల్స్ దొరికాయి నాకు.
ఓకే.
ఇట్లా కన్నడంలో ఒక ఫుల్ లెంగ్త్ విలన్ చేస్తున్నాను లేటెస్ట్గా.
కన్నడం భాష ఎలాగండి మీకు?
నాకు భాష బాధ లేదు, రాత్రి నేర్చేసుకుంటాను నేను.
అంతే.
భగవంతుడు నాకు ధారణ శక్తి బాగుంటుందండి. అంటే రాత్రి ಸ್ವಲ್ಪ సేపు ಅಲ್ಬೇಡ, ಎನ್ನ ಮಗಳು ಏನು ಮಾಡಿದ್ರೇನಿ కరెక్టాಗಿ ಮಾಡ್తాది, ఇలా రాత్రి చదివేసుకుంటాను నేను. పొద్దున్న నేను అది పలికించగలుగుతాను, నాకు భయం లేదు సార్.
ఆ అడ్వాంటేజ్ యాక్టర్కి చాలా గొప్ప ఒక కంచు కవచం లాగండి.
అదే భాష మీద నాకు మమకారం ఉంది, పట్టు ఉంది. నేను పక్క భాష పాటలు వింటాను. నేను భాష మీద ఫ్రీ ఫ్లో కోసం చేస్తాంటే విడిగా డైలాగులు ఉన్న పాటలు వస్తాయి కదా, యూట్యూబ్లో పెట్టేసుకుని నేను మలయాళం పాటలు, తమిళ పాటలు కొంచెం రాగయుక్తంగా పాడేసుకుంటూ ఉంటాను.
ఓహో.
అది నాకు ఒక హమ్ చేయనా?
అయ్యో ఎంత మాట, welcome.
ఇంద్రవల్లరి పూచూడి వரும் సుందర హేమందరాత్రిயும் ఎన్న నిన్మావిలే వనమాలయిలే మందార మలరాకుం ఇవిడం బృందావనమాకుం ఇంద్రవల్లరి పూచూడి వரும் సుందర హే మందరాత్రిயும். ఇలా ఇలా నేర్చుకుంటూ ఉంటాను.
మలయాళం సాంగ్ ఇది.
మలయాళం సాంగ్ నాకు సరదా అంతే.
Yes.
అలా తమిళం, మలయాళం, కన్నడం పాటలు వింటూ ఉంటాను. సో అందువల్ల పరభాష చిత్రాల అవకాశాలు వస్తే ఆ డైలాగుల్ని తొందరగా నోరు తిరుగుతుంది, familiar with the language అట్లా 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 అలా ప్రాక్టీస్ చేస్తుంటానండి.
అదే కొంతవరకు you will be familiar with that language. అది గబుక్కుని వాళ్ళు ఏం. సో మలయాళంలో ఇంకా చేయలేదు మీరు?
నేను మలయాళంలో చేయలేదు సార్. ఏదో ఉన్ని ముకుందన్ సినిమాలో అంటున్నారు, చూడాలి సార్, ఇంకా అది క్లారిటీ లేదు.
ఓకే ఓకే.
ఒక ఫోన్ కాల్ అయితే వచ్చింది, ఏదో కొత్తగా ఉన్ని ముకుందన్ సినిమా తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ చిత్రాలు అని ఒక
మీరు ఇంకొకసారి కానీ ఇంకో పరభాష అన్నటువంటి మాట్లాడారంటే
అసలు ఉంటుందండి. నేను అదేందో ఇంద్రగంటి గారి యొక్క తెలుగు నటులతో చేసే సినిమా గురించి చెప్పడం గురించి మాట్లాడడంలో ఎక్కడో తప్పుగా వెళ్ళింది మెసేజ్ తప్పితే నాకు అందరూ నేను ఫోన్ చేస్తుంటాను సార్.
ఆయన ప్రత్యేకతను చెప్పడం కోసం అదే. No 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 I understand.
నరేన్ గారు నేను మాట్లాడుకుంటుంటాం, సచిన్ ఖేడేకర్ గారు ఎంత గొప్పగా చెప్తారు, అద్భుతమైన డైలాగ్ డెలివరీ ఇది, చాలా భవిష్యత్తు ఉంది, కానీ నన్ను ప్రేజ్ చేస్తుంటారు. వినోద్ కుమార్ గారు ఆయన ఎన్నిసార్లు చెప్పారు, ఆ సినిమాలు చూసి ఆ రోజు ఏదో హాయిలో కామెడీ వేషంలో ఆయన పక్కన కూర్చుని ఉంటాడు, తండ్రిగా, హీరో తండ్రిగా, హీరో మేనమావ నేను ఆ రోజు చెప్పారు ఆయన, చాలా దూరం వెళ్తారు సార్ మీరు. ఇలా నన్ను అందరూ పరభాష నటులతో ఎవరైతే పనిచేశానో అందరూ నా మీద ఒక దృష్టి పెడతారు, మీది ఒక స్పార్క్ ఉంది శ్రీనివాస్ గారు, డెఫినెట్గా you will have a wonderful career. నాకేం ద్వేషం లేదు సార్.
కాదు, నేను అన్నది ఎందుకన్నానంటే ఇప్పుడు మీరు బహుభాష నటుడు అయిపోయారు.
వచ్చి నేను కన్నడం స్టార్ట్ చేశాను సార్. ఆల్రెడీ నేను 7 అనే ఒక తమిళ చిత్రం పూర్తి స్థాయి నిడివిలో చేసి డబ్బింగ్ చెప్పుకుని நம்ம தப்ப பண்ணிட்டோம் சார், அவர் పోలీస్ స్టేషన్ வந்தப்பவே சரியா விசாரிச்சிருந்தா இந்த மாதிரி ఆయన కాతిలే సార్ అని తమిళ డైలాగ్ చెప్పుకున్నాను సార్.
మా బాబాయ్ మీరు మామూలు వాళ్ళు కాదు, రాక్షసుడు, వరాలు పొందిన రాక్షసుడు కాదు, వరాలు పొందిన రాక్షసుడు లాగా ఉన్నారు.
చెప్పేసుకున్నాను సార్. ఏదో సో అలా కస్టడీ సినిమాలో తమిళ తెలుగు బైలింగ్వల్లో నేను తండ్రి పాత్ర చేశాను హీరోయిన్కి. సో అట్లా నేను తమిళం ఆల్రెడీ చేశాను.
ఇప్పుడు కన్నడంలో ఫుల్ లెంగ్త్ విలన్ అవకాశం వచ్చింది, కంప్లీట్ విలన్.
ఫ్యాంటాస్టిక్.
సో అట్లా
అంటే ఇప్పుడు మన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎవరు మన అజయ్ ఘోష్ గారు కానీ, లేకపోతే మన సునీల్ కానీ, కొంతమంది పృథ్వీ కానీ ఫర్ that matter.
అవును, ఈ మధ్య కొత్తగా
అందరూ మీరు అదర్ లాంగ్వేజెస్ లో బాగా
ఏముండదు సార్. నటులు ఎప్పుడో బ్రహ్మానందం గారు సార్ అన్నారు నవ్వుతూ, ఎవరిని చూసి అసూయపడకూడదు, ఏడవకూడదు అంటే ఇండస్ట్రీలో కుదరదు. మనకంటే ముందు వచ్చిన వాడు తర్వాత వచ్చిన వాడు వెళ్ళిపోతుంటే కొంత కడుపు మంటగా ఉంటుంది అంటారు. అలా పైకి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నటులకి పక్క వేషం వెళ్ళిపోతే చిన్న చిన్న ఈనో నీళ్లు తాగాలి కలుపుకుని. మరి అది దుఃఖం, మరి ఇష్టమే. పృథ్వీకి మీరు మంచి వేషం ఇస్తే నేను నచ్చుతా పొగుడుతాను, బా పృథ్వీ గారికి భలే ఇచ్చారని అంటాను, కానీ నాకు ఇస్తే బాగుండని ఉంటుంది లోపల. చిన్న ఈనో కలపాల్సిందే. ఇది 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 వాస్తవం. ఇప్పుడు ఆయనకి మీరు స్వీట్ పెడితే నాకు మంచి స్వీట్ పెట్టి, ఆయనకు స్వీట్ పెడితే ఆనందం.
అదేలేండి.
ఆయనకి కలకండ పెట్టేసి నాకు ఊరికి చిన్న ఏదో ఐస్ ఫ్రూట్ పెట్టే అనుకోండి, బాధగా ఉంటుంది. మరి అక్కడ ఏదో కడుపు మంట మీద పరభాష అంటే తప్పితే నటనకి భాష అడ్డే ఉంటుంది.
ఏం లేదు, ఏం లేదు. ఎంతమంది మనకు తెలుగులో
భాష శ్వాస లాంటిది, భాష శ్వాస లాంటిది, నేలని నిన్ను కలిపి కుడుతుంది అని రాశారు శ్రీనారాయణ రెడ్డి గారు.
నేలని నిన్ను కలిపి.
భాష తల్లి, భాష తల్లి అంతే. ఇంకా తల్లికి లాంగ్వేజ్ ఏంటి?
నాకు చిన్న, ఎందుకంటే మీకు
పరాయి ఏమిటి, సొంతం ఏమిటి?
సాహిత్యంలో మంచి అభినివేశం ఉంది మీకు. ఏమండి, సీతారామ శాస్త్రి గారి సాహిత్యం మీద
ఎక్కువ ఆయన పట్ల ఎక్కువ కొంచెం తెలుగు సాహిత్యం బాగా చదువుకున్నాను.
చదువుకుని, ఎందుకంటే మరి మీరు అవన్నీ చదివే కదా గవర్నమెంట్ ఉద్యోగంలోకి వచ్చారు, టెస్టులు రాసి కదా.
గ్రూప్ 1 సివిల్ సర్వీసెస్
మీరేమి పాటలు గట్ట రాద్దాం అన్న ఐడియా లేదా మీకు?
నటన భలే ఆనందంగా ఉంది, చక్కగా ఎంజాయ్ చేస్తున్నాను.
సుఖమైన పని, ఎందుకంటే అక్కడికి వెళ్ళే వరకు మీరు ఏం మాట్లాడాలో మీకు తెలియదు.
సుఖమైన పని. మన తరపున వేరే వాళ్ళు రాస్తారు, వాళ్ళ మిడ్ నైట్ ఆయిల్ బర్న్ చేసుకుంటారు, ఆ కష్ట నష్టాలు వాళ్ళే పడతారు, కళ్ళ కింద క్యారీ బ్యాగులు వాళ్ళే తెచ్చుకుంటారు. బాధలు కష్టాలు పడితే మనం హ్యాపీగా వెళ్ళి క్రిస్టా బండిలో క్యారవాన్లో కూర్చుని వాళ్ళు ఇచ్చిన 80,000 70,000 తీసేసుకుని, I'm talking about character artist, వాళ్ళు చెప్పిన డైలాగులు వాళ్ళు చెప్పిన ధోరణిలో పలికించేస్తే ఎయిర్పోర్ట్లో కనిపిస్తే నీకు ఎక్కువ సెల్ఫీలు వస్తాయి వాళ్ళకంటే. ఎందుకంటే అదృష్టవంతుడు ఎవడు ఉంటాడు.
కరెక్ట్ కరెక్ట్.
ఎందుకు సార్ అనవసరం?
మధ్యలో
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.